Hi hi Chinnu, good morning. తిన్నావా? టిఫిన్ చేసినా, నువ్వు తిన్నావా? వస్తుందా voice? Looking good, thank you. నువ్వు టిఫిన్ చేసినావా చిన్ను? వస్తుంది వాయిస్. ఓకే, వస్తుందా లేదా? అసలు నిన్న లైవ్కి రాలే వాయిస్, పిచ్చి అయినా కొద్దిసేపు. Oh my smile, oh my స్మైలా. ఇంకా టిఫిన్ చేసినావా నువ్వు? Super smile అన్నా. Okay, thank you. Tiffin చేసినావా అని అడిగిన దానికి చెప్పట్లేదు. టుడే పూజ చేసావా? రెగ్యులర్గా చేస్తా పూజ. పిచ్చి. కాకపోతే ఇంత తొందరగా రాను కదా లైవ్కి, మామూలుగా ఈవినింగ్ వస్తా, లేకపోతే. Let's eat some egg. Egg తిన్నావా? ఇందులో కామెంట్స్ ఏందో వేరేగా వస్తాయి. ఓకే, ఎప్పుడు ఎగ్గే తిను నువ్వు. లైక్ ఇవ్వలేదు. బోయ కృష్ణ హాయ్. హాయ్ అండి కృష్ణ గారు, బాగున్నారా? లైవ్ నైట్ అయితే కుదురుతుంది నాకు. ఓకే. కానీ ఈరోజు నుంచి స్కూల్ లేవు. Like done.
నారాయణ హాయ్ అండి, బాగున్నారా? పిల్లలకి స్కూల్ లేదు కదా, పాపకుంది, బాబుకి లేదు. ఇక రేపటి నుంచి ఎలా కుదురుతుందో, స్కూల్లో ఉంది పాప, వచ్చేలోపు లైవ్ చేద్దామని వచ్చిన. ఇక రేపటి నుంచి అసలు కుదురుతుందో లేదో కూడా తెలియదు వీడియోస్. షమీర్ హాయ్ అండి, షమీర్ గారు బాగున్నారా? Have you had tiffin? Tiffin చేశానండి కృష్ణ గారు, మీరు చేశారా? This is a good day. This is a good day అంటున్నావా చిన్ను? షమీర్ ఏంటండి అర్థం కావట్లేదు షమీర్ గారు. అసలు కనిపించట్లేదు కామెంట్ సరిగ్గా. షమీర్ కేక్ ఏంటండి cake? Okay, two minutes later I will come. Okay okay Chinnu. Kakkunuri Shiva thank you అండి శివ గారు, బాగున్నారా? ఏందండి షామీర్ గారు రిపేర్ అంటున్నారు, ఏంటో అర్థం కావట్లేదు. కామెంట్స్ వేరేగా వస్తున్నాయా, మీరే అలా చేస్తున్నారా అర్థం అవ్వట్లా. From where? Hyderabad అండి శివగారు. శ్రీనివాసరావు హాయ్ అండి శ్రీనివాసరావు గారు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. టిఫిన్ చేశారా శ్రీనివాసరావు గారు, శివ గారు, షామీర్ గారు? ఓకే చేసాం. విజయ్ కుమార్ కొమ్ము హాయ్ విజయ్ కుమార్ గారు, బాగున్నారా? Old city boy hi, మీ నేమ్ చెప్పండి boy. Like done, thank you, thank you so much. Tiffin చేశారా విజయ్ గారు? ఓల్డ్ సిటీ బాయ్ మీ నేమ్ చెప్పండి.
The water bottle looks good. Water bottle లుక్సా? నాకు కాఫ్ ఉండి ఊరికే వస్తుంది, గొంతు నొప్పిగా అనిపిస్తుంటే తాగుతున్నానండి. My name is Nikhil. Okay Nikhil. Nikhil గారు టిఫిన్ చేశారా? విజయ్ కుమార్ గారు హాయ్ చెప్పారు, వెళ్ళిపోయారా? హైడ్లో ఉన్నారా? చిన్ను వచ్చినావా? బాగుందా? బాలేదు బాటిల్ బాటిల్ వాటర్ బాటిల్ బాగుంది అంటున్నారు, బాలేదు. దీన్ని చూస్తే షాక్ అవుతారు. ఇగో పెయింట్ వేసింది పాప దీనికి. We killed tiffin. Tiffin చేశారా? ఓకే. కేఎండి హెచ్ఎం హాయ్ హాయ్ అండి. ఫిఫ్త్ చాయిస్ రమణమూర్తి గారు హాయ్ అండి. కేఎండి హెచ్ఎం మీ పేరు చెప్పండి హెచ్ఎం గారు. చిన్న కామెంట్స్ ఏందోలాగా వస్తున్నాయి. అంటే మీకు మంచిగా కనిపిస్తాయి చూసే వాళ్ళకు, నాకు కరెక్ట్గా రాదు సెంటెన్స్. ఎందుకు అసలు అట్లా వస్తుంది, యూట్యూబ్ అట్లా ఎందుకు వేస్తుందో. Ramanamurthy, blue sky of the blue sky, dawn breaks on the edges of darkness, the rays of light shine brightly, the density of light falls in the darkness. Good morning. Good morning అండి రమణమూర్తి గారు, హెచ్ఎం గారు గుడ్ మార్నింగ్ అండి. What is the topic of the day? ఈరోజు టాపిక్ వచ్చేసి అజ్మీరా వివేక్ నాయక్. హాయ్ అండి అజ్మీరా గారు, బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే తమ్నేల్ ఏమి ఇవ్వలేను. మనం కష్టపడి సాధించింది ఏమైనా సరే మనల్ని వదిలిపోదు అనే టాపిక్ పైన మాట్లాడుకుందాం. Placed in the skies, the art of lighting that is beautiful to the eyes. There is some magic in your words. The art of your wax is the abode of beauty. ఏమంటున్నారు రమణమూర్తి గారు? నాకు కామెంట్ కరెక్ట్ రావట్లేదు. చిన్ను, నేను ఒక ఫోన్తో లైవ్ చేయడం ఎలా ఉందంటే ఇందులో కామెంట్స్ కరెక్ట్ రాక నేను ఇంకో ఫోన్ ఉన్నప్పుడు, అంటే వేరే ఫోన్ ఉన్నప్పుడు అందులో చూసి కామెంట్ వెంటనే రెస్పాండ్ అయ్యేదాన్ని. లైవ్ చేస్తున్న ఫోన్ ఏమో కరెక్ట్గా రాదు, వేరే ఫోన్ చూసి చేసేదాన్ని, అలా ఈజీ ఉంటుండే.
I have cash to comment change here. Ramanamurthy గారు సారీ చెప్తున్నారు, ఎందుకండి? Don't understand my comments. Comments కరెక్ట్గా రావట్లేదండి రమణమూర్తి గారు, కష్టంగా జరిగేటట్టుంది. చిన్ను అంటే కామెంట్స్ ఎగిరిపోతున్నాయండి రమణమూర్తి గారు, అందుకని చెప్పేసి కొంచెం అర్థం చేసుకోవడం కష్టం ఉంది. We will go and come. చెప్పు, కామెంట్ మిస్టేక్స్గా కనిపిస్తున్నాయను. చెప్తున్నాను కదా కామెంట్ మిస్టేక్ చెప్తున్నాను కదా కామెంట్ మిస్టేక్ అంటే వర్డ్స్ ఏందో అసలు దానికి మీనింగ్ అనేది లేని వర్డ్ అట్లా వస్తుంది కామెంట్, ఎందుకో ఏమో. యూట్యూబ్ ఇట్లా అన్యాయం చేస్తుంది ఎందుకు? తెలుగులో టైప్ చేసి చేయండి ఒకసారి. చిన్ను నువ్వు కూడా ఒకసారి తెలుగులో, అంటే మొత్తం తెలుగు వర్డ్ ఇంగ్లీష్లో అని కాకుండా తెలుగులోనే పంపించు, ఎలా వస్తుందో చూద్దాం. ఏందబ్బా ఈరోజు తొందరగా వచ్చిన లైవ్కి ఏం చేస్తుందో ఏమో యూట్యూబ్ నన్ను. How is Telugu now?
అయితే ఒకటి చెప్పాలా? ఏందంటే ఇప్పుడు మీరు కామెంట్స్ చేసేవాళ్ళు ఏదో పంపిస్తారు. ఇప్పుడు సారీ అని వచ్చిందనుకో, the right thing. Sorry అని వచ్చిందనుకో, అక్కడ నాకు హాయ్ అని వస్తుంది. అంటే మీరు హాయ్ చెప్తారు, వేరే ఫోన్లో కరెక్ట్గా చూపిస్తుంది, ఇందులో కరెక్ట్గా చూపించట్లేదు. ఎందుకు అట్లా? అసలు ఏం ప్రాబ్లం? ఒకవేళ దిస్ అని ఏందో వస్తుంది మామూలుగా, this only word, అందులో హాయ్ అని వస్తుంది. ఇంకా ఇంకేందో వర్డ్, చాలా వర్డ్స్ అసలు ఆల్మోస్ట్ అంతా తప్పు తప్పుగానే వస్తాయి. ఎలా అబ్బా ఈరోజు నేను అడిగింది విన్నావా? అవును కానీ చిన్ను, మనం కష్టం చేసింది ఏది మనల్ని వదిలిపోదు అని. చేంజ్ అవుతా అవుతున్నాయి. నువ్వే ఏమైనా topic చెప్పు. చెప్పిన topic topic చెప్పినా విన్నావా? మనం కష్టం చేసింది ఏదైనా సరే మనల్ని వదిలిపోదు అంటున్నా. అవునా? దానిపైన మాట్లాడుకుందాం. New topic please. మరి న్యూవే కదా, అంటే ఇంకొక టాపికా? హైడ్లో ఉండకండి. ఆ టాపిక్ పై నువ్వు టాక్. ఆ టాపిక్ పై మాట్లాడన్నా? అంటే కష్టం చేసి మనల్ని వదిలిపోదు అని అంటారు కదా పెద్దవాళ్ళు. శైలజ వైటి, హాయ్ అక్క, బాగున్నావా? Hi Chinnu. Good morning. Good morning అక్క. టిఫిన్ చేసావా అక్క? లైక్ డన్ మా. ఓకే, thank you అక్క. టిఫిన్ చేసావా?
What are you doing? ఏం లేదక్క, టిఫిన్ అయింది, కొంచెం వర్క్ అయింది. వర్క్ అయిపోయింది. లైవ్ చేద్దాం. స్కూల్ లేదు ఈరోజు నుంచి. పాపకేమో స్కూల్లో ఫెస్టివల్ సెలబ్రేషన్ ఉంది. ఇంకా రేపటి నుంచి ఫోన్, వీడియోస్, లైవ్ ఏమవుతుందో ఏమో తెలియదు. ఈరోజు అందుకే ఎర్లీగా వచ్చిన. ఎర్లీగా వస్తే ఈ కామెంట్స్ ఏందక్క, ఏమో ఏమో వస్తున్నాయి అసలు. ఐఎమ్ తిన్ ఐఎమ్ ఏ తిన్నా. చిన్ను, నువ్వు తిన్నావా? తిన్నావా? తిన్నామక్క, టిఫిన్ చేసాం. కామెంట్స్ అసలు అక్క ఏమంటున్నావు అర్థం అవ్వట్లేదు. తప్పు తప్పుగా వస్తున్నాయి కామెంట్స్. ఇంకా అక్క, ఈరోజు ఏంటి special? This comment is a big deal. అక్క, నీ కామెంట్ ఏమొచ్చింది? This comment is a big deal అని వచ్చింది. ఏమన్నావో ఏమో కానీ. Nagireddy hi, first time seeing. Hi అండి నాగిరెడ్డి గారు, బాగున్నారా? How can I change my mobile number? ఏమంటున్నావు చిన్ను, నీ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకుంటావా? I like the braids. Thank I'm the one who is sorry అండి, అసలు కామెంట్స్ సరిగ్గా రావట్లేదు. We are going to go to the market. Market వెళ్తున్నావా అక్క? I'm the one is అసలు కామెంట్స్ సరిగ్గా రావట్లేదండి. ఓకే, నేను ఒక topic పైన మాట్లాడదామని వచ్చిన ఈరోజు. ఉన్నారా అసలు లైవ్లో ఎవరైనా? ఒకరే ఉన్నారు లైవ్లో.
మీరు కామెంట్స్ ఏదో చేస్తున్నారు, నాకేదో వస్తుంది. మీ అంతా ఏమి లైవ్ అంతా గజిబిజి ఉంది. నేను ఏదో topic మాట్లాడదాం ఈరోజు అని చెప్పేసి అనుకుంటే ఇట్లా అయిపోతుంది. మనం కష్టం చేసిన సొమ్ము మనల్ని వదిలిపోదు అని ఎందుకంటున్నా అంటే, నాకు మొన్న హెల్త్ బాగాలేదు. చిన్ను ఒక్కడివే ఉన్నావా లైవ్లో? అయితే నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పేసి ఇక్కడ క్లినిక్లో చూపించుకుని పక్కన మెడికల్ షాప్కి వెళ్తే వారు త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయినాయి. ఎవరూ లేరు లైవ్లో, ఒక్కదాన్నే మాట్లాడుకున్నా. Okay, three eighty five rupees అయితే మళ్ళీ మా ఆయనకి కూడా కొంచెం ఏదో పెయిన్ కిల్లర్ తీసుకున్నాడు. తీసుకుంటే ఫోర్ ట్వంటీ పైన అయితే ఆయన త్రీ ట్వంటీ చెప్పిండు, హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ చెప్పిండు అన్నమాట. నేను చూసి ఏంటి అలా రివర్స్గా చెప్తున్నారు, హండ్రెడ్ రూపీస్ తక్కువ చెప్తున్నారు అని చెప్పేసి అన్నాను. అని చెప్తే ఆయన అన్నాడు, మీరు కాబట్టి మీరు మంచివారు కాబట్టి ఇచ్చారమ్మా, మీరు ఒకవేళ ఇక్కడ చూడకుండా ఇంటికి వెళ్ళినా కానీ నాకు ఇచ్చేవారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే కష్టం చేసిన సొమ్ము మన మనల్ని వదిలిపోదమ్మా, మిగతా వాళ్ళైతే ఇలా చేయకపోదురు కావచ్చు అని చెప్పేసి ఓ మాట నన్ను కొంచెం పొగిడి ఆయనకైనా కష్టం అని ఆయనది ఆయన పొగుడుకున్నాడు. అలా అయిపోయింది. చిన్ను నువ్వు ఒక్కడివే ఉన్నావా, ఇంకా ఎవరున్నారు లైవ్లో అర్థం అవ్వట్లేదు, కామెంట్లో చెప్పండి. ఇంకా నా లైవ్ కూడా నన్ను మోసం చేస్తుంది, ఏమో ఏమో వస్తున్నాయి కామెంట్స్. ఇదే topic పైన తర్వాత ఎప్పుడైనా చేస్తాను live. ఓకే మరి బాయ్.